మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ప్రతాప్ సింగారం గ్రామ పరిధిలోని దివ్యానగర్లో మల్లారెడ్డి ఇంటి చుట్టూ అలాగే చుట్టుముట్టు వెంచర్లో ఉన్న ప్రహారీ గోడ నలభై ఫీట్ల రోడ్డు ఇంటి ముందు హైడ్రా ఆదేశాల మేరకు ఈరోజు ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి కూల్చివేతలు జరుగుతున్నాయి. ప్రజలు, గ్రామస్తులు నరకాసుని పాలన పోయిందని, మాకు ఎంతో ఆనందంగా ఉందని మీడియా ముందు అలాగే జిందాబాద్ హైడ్రా అంటూ హర్షం వ్యక్తం చేశారు.
ఏం తీశారు? అదేం తీశారు?
ఎలాంటి పర్మిషన్ లేదు. పది పదిహేను ఫీట్ల ఎంత గో- గోడ కట్టేసి ఇంత పెద్ద వెంచర్లో ఇంత పెద్ద వెంచర్లో రెండు గేట్లు మాత్రమే ఓపెన్ చేస్తాడు.
సో ఈరోజు మీరు ఏం చేస్తున్నారు ఫ్లెక్సీ?
ఇక్కడ ఒక గేట్ ఉంటుంది, అక్కడ ఒక గేట్ ఉంటుంది. వస్తే ఈడంగానే రావాలి, ఆడంగానే రావాలి. ఇక్కడ ప్రైవేట్ ప్రైవేట్ గుండాలు ఉంటారు, అక్కడ ప్రైవేట్ మల్లారెడ్డి గుండాలు ఉంటారు.
అంటే ఇక్కడ వ్యవసాయానికి సంబంధించిన పొలము అది వెంచర్ వేయలేదు, అది కూడా కూల్ చేస్తున్నారు అనేది అక్కడ వెంచర్ వేయలేదు, అది కూల్ చేస్తున్నారు అంటున్నారు.
ఎక్కడ వెంచర్ వేయలేదు? హైడ్రా ఆఫీసర్ ఏమడిగిండు, ఒకవేళ నీది నీ ప్రైవేట్ ల్యాండ్ అయితే దానికి సంబంధించిన పేపర్లు చూపించు, దానికి పం- సంబంధించిన పాస్బుక్ చూపించు.
సో ఈరోజు మీరు ఏంటి స్పెషల్ ఫ్లెక్సీ వేసి మొత్తం కూడా
నా మాకు మాకు ఇన్ని సంవత్సరాల నుంచి పడుతున్న కష్టం ఈ వెంచర్ వాళ్ళు, అంటే నేను నాలుగు సంవత్సరాలు వచ్చింది, ఈ వెంచర్ వాళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు ఈ నరకాసురునితో. ఈ నరకాసురుడు పెట్టే కష్టాలు ముప్పై సంవత్సరాల నుంచి భరిస్తున్నారు. ఏ విధంగా ప్లాటు లోపల అన్ని, ఇప్పుడు ఏదైనా ల్యాండ్ ఉంటే ఏదైనా ఏదైనా
నరకాసురుడు అని పేరు ఎందుకు పెట్టుకుంటారు మీరు? ఆయన ఇప్పుడు చేసే పని మనం సపడా కూర్చుంటుంటే ఆయన నరకాసురుడు అయిపోయాడు ఆయన. అయినా మీరు ఒకటే గ్రహించాలి, మీరు సహకారం చేయాలి. అరే ఏం జరుగుతుంది, అన్యాయం ఏంది, న్యాయం ఏంది మీరు చూసుకోవాలి. ఇప్పుడు నేను మా ఊరికి అప్రోచ్ రోడ్డు నేను పొద్దుగాలని ముఖం కడగకుండా వచ్చి కూర్చొని నేను నిలబడి నా మా ఊరికి ఆడ అడ్డగోడ తీసేసిన. ఇప్పుడు చూడు ఆడ పోయి చూడు, ఇంకా దీని పని నడుస్తూనే ఉన్నది. ఈయన చేసే శాతలు ఎట్లుంటాయంటే చేయి బురద అంటించుకోడు, మంది మీద రుద్దాలి, కేసులు పెట్టాలి, లోపల వేపియాలి.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ చూస్తే అందరూ ప్లాట్లలో ఎవరో ఉన్నారు, నరకాసురుడు అంతమైన అంటారు.
డబ్బులు ఉన్నాయి. అవును
మరి నరకాసురుడు మళ్ళీ ఎంటర్ అవుతాడా?
అవుతాడు అవుతాడు.
అంతమైనట్టేనా?
మీరు వీళ్ళు ఏం చేస్తారు, ఎవరు పట్టించుకోకపోతే అవుతాడు, మళ్ళీ మేల్కుంటాడు.
అంతమైనట్టేనా మళ్ళీ మేల్కుంటాడా?
ఎందుకంటే డబ్బులు అధికారులు అందరు తింటారు, మళ్ళీ సేమ్ అదే రొటీన్ అవుతుంది అది. అందుకోసం దీనికి ఏం చేయాలంటే గవర్నమెంట్ పట్టించుకోవాలి. పట్టించుకొని అప్రోచ్ రోడ్స్ ఏమి ఉన్నాయో అవన్నీ ఓపెన్ చేపియాలి. మేము ఏంటంటే డిమాండ్ చేసామంటే మా ఊరికి ఆయన చేసింది ఏం లేదు. మేము మేము మొదలు నుంచి మొత్తం మేము పట్టదారులం. ఆ లేఅవుట్ అనేది జనునా కాదా ఒకసారి పరిశీలించాలి. తీసినాక అన్ని మ్యానిపులేట్ చేసి అన్ని దొంగ సంతకాలు పెట్టి అన్ని దొంగ రిజిస్ట్రేషన్లు చేసి
సరే సార్, ఇప్పుడు అన్నీ మీరు చేసిర్రు, మొన్న కూడా హైడ్రా ఆఫీసర్ దగ్గర చెప్పారు వాస్తవమే, కానీ ఇది క్లియర్ అయినందుకు మీ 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 ఒపీనియన్?
అవును మాకు చాలా సంతోషం. ఇంకా చేయాలి, చేయవలసింది చాలా ఉన్నది.
ఇంకేం ఏమేం బ్యాక్ ఉన్నాయి ఇంకా?
ఇప్పుడు దీంట్లో ఆయన ఒక పెద్ద మనిషి అన్నాడు, నేను టవర్ ఎక్కి దుంకి చచ్చిపోతా పోదాడు ఆయన, ఎవరు ప్రసాద్ అని. ఎంత బాధ అనిపించింది అంటే ఆయన రోడ్ల ప్లాట్లు వేసేసేసి చెప్తున్నాడు మన అంటే అంటే ల్యాండ్ మాది, మేము రిజిస్ట్రేషన్ చేసినాము, మా అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు ఆయన తీసుకొని ఆయన పెత్తనం ఏంది? మా ఊరికి ఒకటి, మా ఊరికి మా గ్రామ పంచాయతీ నుంచి ఫండ్ ఇచ్చినాం, అది బ్లాక్ చేసిండు రాకుండా. మా ఊర్లో పోయి అడగొచ్చు ఎవరినన్నా.
ఓకే, అది ఓకే సార్. దీన్ని ఇప్పుడు హైదరాబాద్లో
హైడ్రా డిమోషన్ వల్ల ఎంత ఎవరికి లాభం ఉంది, ఎవరికి నష్టం జరిగింది?
వార్తల్లో చాలా కొంచెం సింగరేణి వాళ్ళ
నష్టం ఒకరికి ఉంటుంది.
అందరికి ఉంటది.
సింగరేణి వాళ్ళకి చాలా లాభపడ్డారు.
ఇంకోటి ఇక్కడ నియర్ బై కాలనీస్ వాళ్ళకి, నియర్ బై కాలనీ.
ఎవరికి అందరు అందరికీ బాగుపడతారు. ఎందుకంటే వచ్చిపోయేటోళ్ళు ఉంటారు, వచ్చిపోయేటోళ్ళు ఉంటేనే కదా ప్లాట్ల రేటు పెరుగుతాయి, వాళ్ళు ఖుషి ఉంటారు. ఆయన ఆడ వాచ్మెన్లు పెడతాడు, ఈడ వాచ్మెన్ పెడతాడు, ఆడ గుండాలు పెడతాడు, ఈడ పెడతాడు, రాయాలి. ఇది ఇది
సార్, ఈ ముప్పై ఏళ్ళ పోరాటంలో ఇది విజయం సాధించినట్టేనా?
Hundred percent. ఇది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి, హైడ్రా వాళ్ళకి స్పెషల్లీ thanks చెప్పాలి.
ఎవరు సాధించినట్టు?
ఎందుకంటే
రేవంత్ రెడ్డి గారు టీడీఎల్పీ లీడర్ కింద ఉన్నప్పుడు ఆయన కూడా పోరాటం చేసిండు ధర్నా చౌక్ వెళ్ళి.
ఎందుకంటే సార్ వాళ్ళు వాళ్ళు చెప్తేనే వచ్చిర్రు వీళ్ళంతా, లేకుంటే రాలేదు. మా ఊరి పరిస్థితి
ఇప్పుడు మొత్తం క్రెడిట్ రేవంత్ రెడ్డి గారు దొరుకుతుందా, హైదరాబాద్ డిపార్ట్మెంట్ దొరుకుతుందా?
రెండు
ఇద్దరు హైదరాబాద్తో వచ్చింది.
ఈ అరవై నాది. ఈ సర్వే నెంబరు సిక్స్టీ మా డాటర్ పేరు మీద ఉంది. అయితే ఇది ఫిఫ్టీన్ ఏకర్స్. ఈ ఫిఫ్టీన్ ఏకర్స్ను లేఅవుట్ చేసినాం. ఆయన ఎప్పుడు ఎయిటీ ఎయిట్ సెప్టెంబర్లో నా దగ్గరికి వచ్చిండు. అక్కడెక్కడో సిక్స్టీ సిక్స్టీ వన్లో ఈయన ఈ ప్లాట్లు ఈయన కొన్నాడు. కొన్నప్పుడు సిక్స్టీ వన్ సిక్స్టీ టూలో కొన్నాడు. అంద పోయేందుకు దారి లేకపోతే ఈ రోడ్ ఏమన్నా నా దగ్గరికి వచ్చిండు. అది రాసి ఉన్నది ఇప్పుడు ఆయన రైటింగ్ తోటి ఆయన సంతకంతో ఉంది. ఎక్స్ ఎమ్మెల్యే విట్నెస్లా ఆ పేపర్ ఉంది, ఇప్పుడు ఉంది.
సార్ మీరంతా చరిత్ర, మీరు కూడా సర్పంచ్ చేశారు, సార్ కూడా సర్పంచ్ చేశారు. కానీ ఇప్పుడు హైదరాబాద్ చేసిన దానికి ఎవరు లాభపడ్డారు? ఏం ఏం మంచి జరిగింది?
ప్లాట్ ప్లాట్ కొన్నోళ్ళు లాభపడ్డారు.
ప్లాట్ కాదు, మాకు ఊరిలో ఊర్లో ఉన్న ఆపోజిట్
ఇప్పుడు మీకు కూడా పేరు వస్తుంది, పట్టదారు కాబట్టి మీకు కూడా పేరు వస్తుంది.
ఈ పట్టేదారులు అనేది ఎక్కడ
పట్టేదారులు ఉంటుంది, ఇవాళ కాకపోతే రేపు వస్తాయి, అది ఉంటుంది. మేము వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి అది అన్నీ ఉన్నాయి. కాకపోతే మేము అనేది ఏంటంటే మా ఊర్లో దాదాపు ఒక ఆరు వేల మంది ఉన్నారు.
ఇప్పుడు
ఆరు వేల మందికి తిరిగిపోవాలంటే ఏ ఆరు నుంచి ఎనిమిది కిలోమీటర్ తిరిగిపోవాలి.
ఇప్పుడు ఏదైతే సార్ ఒక్కటి, ఇప్పుడు ఏదైతే ఆరు వేల మంది ఆరు వేల మంది దీవెనలు జరుగుతాయి ఈ పని చేసినందుకు.
ఇళ్ళకి మూడే కిలోమీటర్లు పోవాలి ఇళ్ళకి. అవును, అడుగురి మీరు వాళ్ళు
ఇంకోటి, ఇప్పుడు ఈ రోడ్ ఏదైతే యాభై ఫీట్లు నేను ఇచ్చిన్నో, యాభై ఫీట్లు ఇచ్చినప్పుడు ఆ బిల్డింగ్ అది జూనియర్ కాలేజు ఏదో ఫౌండేషన్, అది నేనే అమ్మినా. అది అమ్మినప్పుడు ఆయన దగ్గరనే ఉన్న పేపర్లలో డాక్యుమెంట్లో ఫిఫ్టీ ఫీట్ రోడ్ అని ఉన్నది. తర్వాత యువతలు అమ్మిన, యువతలు అమ్మినప్పుడు కూడా ఫిఫ్టీ ఫీట్ రోడ్ కింద పెట్టాం. ఇది ఒకనాడు అమ్మినాము, అదొకసారి అమ్మినాం,
అది రెండింటి బౌండరీ మాత్రం ఫిఫ్టీ వేలు చూపించారు
చూపించినాం. చూపించిన తర్వాత ఇంట్లో నేను ఒక మూడు వేల గజాలు దీని వెనక పక్కకు పెట్టుకున్నాను. అయితే ఎప్పుడు నైంటీ ఫిబ్రవరి ట్వంటీ సెకండ్ నాడు రిజిస్టర్ చేయించుకున్నాడు. ఏవి అవన్నీ ఒక పదమూడు ప్లాట్లు అయినా చేపించుకున్నప్పుడు అందులో ఒకటి ఫైవ్ రూపీస్ స్టాంప్ కాగితం అందులో పెట్టిండు. పెట్టి మా డాక్టర్ సంతకాలు అన్ని డాక్యుమెంట్స్ రాస్తాం కదా సార్, రాసినప్పుడు అన్ని సంతకాలు పెట్టు పెడుతూ బై మిస్టేక్ బై మిస్టేక్ ఇక అది ఇన్నోసెన్స్. ఆ పేపర్ను నాకు ఎయిటీన్లో ఇదంతా నాకు అమ్మిండు, ఇది నాదే అనేది నా మీద కేసు.
మీకు తెలియకుండా సర్టిఫికేట్ చేసుకుండా.
అదే ఇప్పుడు ఫైవ్ రూపీస్ నైంటీలో ఫైవ్ రూపీస్ స్టాంప్ మీద మా సంతకం తీసుకొని ఎయిటీన్లో నా మీద కేసు
అంతే, ప్లేన్ ప్లేన్ స్టాంప్ పేపర్ మీద ఫినిష్ చేసుకో.
సార్. అవన్నీ దుర్మార్గాలు జరిగినాయి కాబట్టి ఒకరోజు పాపం మండింది.
అయింది.
దీని మీద ఫైనల్ ఏం చెప్పదలుచుకో ఒకటే చెప్పురు.
ఫైనల్గా ఆయన ఇంకెవరి తిరిగిపోకుండా బాగుండాలి, ఆయన క్షేమంగా ఉండాలి, మేము కూడా అది.